కమిటీ సభ్యులు అన్నదాన కార్యక్రమంలో అన్నదానమును వడ్డించడానికి మనుషులు లేరట కాబట్టి కమిటీ సభ్యులు ఏర్పాటు చేస్తే బాగుంటుందని తెలియజేస్తున్నారు. కాబట్టి అన్నదాత
హలో హలో హలో, డ్రాలో మూడో జత అయినటువంటి అన్నారపు బాలస్వామి గారు అన్నదానం దగ్గరికి అక్కడ
నో సైడ్ నుంచి పో.
డ్రాలో మూడవ జత అయినటువంటి అకారపు బాలస్వామి గారు, పోలిశెట్టిపల్లి గ్రామం, బల్మూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి గిత్తల జత మొదటి రౌండ్ అనగా 200 అడుగుల దూరాన్ని 21 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. 21 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ రౌండ్ సిద్ధంగా ఉన్నాయి. అదే విధంగానే డ్రాలో నాలుగో జత వారు మీరు పూజా కార్యక్రమం నిర్వహించుకొని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. బండ బార్డర్ లైన్ టచ్ అయితే కొలతలు అక్కడితో తీసుకోబడుతుంది. పోటీల నుంచి మీ యొక్క జతను డ్రా చేయబడుతుంది. డ్రా చేస్తామండి. రెండవ రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని అగారపు బాలస్వామి గారు, పులిశెట్టిపల్లి గ్రామం, బల్మూరు మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారి గిత్తల జత 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 12 సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. 400 అడుగుల దూరాన్ని బాలస్వామి గారి గిత్తల జత 1 నిమిషము 12 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 11 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 600 అడుగుల దూరాన్ని బాలస్వామి గారి గిత్తల జత 1 నిమిషము 56 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి మొదటి స్థానానికి 4 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. నాలుగో జత వారు రెడ్డిబోయ తిరుపతి గారు, మీరు సిద్ధంగా ఉండాలా? పెద్దూరు గ్రామం, తెలకపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు మీరు త్వరగా మీ పూజ కార్యక్రమాన్ని ముగించుకొని రావాలా?
డ్రైవర్ కూడా మంచిగా అనిపిస్తుంది.
నాలుగవ రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని బాలస్వామి గారి ఎద్దుల జత 2 నిమిషాల 36 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి గుణమోని మహేష్ వారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి బాలస్వామి గారి ఎద్దుల జత నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని పూర్తి చేసుకున్నాయి. 5 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
మూతలకి.
అన్నా నో.
వెంకటేమా.
కొంచెం కొంచెం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1000 అడుగుల దూరాన్ని అక్కరపు బాలస్వామి గారు, పొలిశెట్టిపల్లి గ్రామం, బల్మూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి గిత్తల జత 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకుని గుణమోని మహేష్ గారి ఎద్దుల జత ఈ జత ఐదవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. నాగర్ కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండాలా?
క్రాస్
ఇది ఆ రోజు మన కుర్చీ చేయబెట్టుకుని ఇదే దీనికి.
ఇవతలకి వస్తాను.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 1200 అడుగుల దూరాన్ని బాలస్వామి గారి గిత్తల జత 4 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి బాలస్వామి గారు 4 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు. వెళ్ళేటటువంటి రౌండ్ ఏడవ రౌండ్. రెడ్డిబోయే తిరుపతి గారు, మీరు ద్వితీయ కార్యక్రమం నిర్వహించుకొని సిద్ధంగా ఉండాలా, పూర్తి చేసుకొని.
మా కోడలు లేతగానే బాగానే పోతుంది. ఇప్పుడు ఈ అంకుల్ ఎవరు అనుకుంటున్నాడు మళ్ళీ.
ఆంటీని గుర్తుపట్టరాకుండా అయిపోయింది. ఏం చేస్తాం?
అన్నా అన్నా, ఆయన కొంచెం వెనక్కి జరగమను.
ఇట్లా ఇట్లా వయ్యా,
అన్నా అన్నా అన్నా.
నువ్వు ఇటు మళ్ళీ ఉన్నావు కదా, నేను ఎవరో రమేష్కి సంబంధించిన సార్ అనుకుంటున్నాను, నేను చూడలే.
సారే ఏకంగా.
ఇంకేమైనా పెద్ద డాక్టర్ని తోలుకొచ్చిందా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1400 అడుగుల దూరాన్ని బాలస్వామి గారి ఎదుల జత 4 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న మహేష్ వారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో 11 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి ఏడవ రౌండ్ లో 11 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు.
ఆ కడోడు మంచి గంతులేస్తుండే అక్కడిక్కడ రాత్రి ఆడేసినట్టు ఒకడు బక్కటోడు వేసింటాడు కమ్మరలు కొట్టాడు అటు పోయి ఇటు వచ్చి అలసట కూడా రాదు.
8వ రౌండ్ అనగా 1600 అడుగుల దూరాన్ని బాలస్వామి గారి ఎద్దుల జత 5 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకొని 8వ రౌండ్ పూర్తి అయ్యేసరికి మహేష్ గారి జత కన్నా ఈ జత 3 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్.
బెర్రీ దాన్ని బాగా అన్న బర్రి బెర్రి.
నిన్ను దించాలి రెండిట్లకు డ్రైవర్గా.
నేను ఉరకలే, నాతోటి కాదు.
కామెంట్ కామెంట్ నిజంగా మామ ఏమన్నా కానీ కొవ్వన కలుగుతుంది దెబ్బకి.
2 రౌండ్లుగా మన పని అయిపోయింది. గోడలు చూస్తే అసలు ఎట్టున్నాయి యువతలు ఇప్పుడు నీకు ఇంత పలుసగున్నట్టు అనిపిస్తున్నది.
9వ రౌండ్ అనగా 1800 అడుగుల దూరాన్ని బాలస్వామి గారి గిత్తల జత 6 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకోవడం జరిగింది.
ఉంది పవరు.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో 4 సెకండ్లు వెనుకంజలో కొనసాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనుకంజలో రెండవ స్థానంలో కొనసాగుతున్నారు ప్రస్తుతానికి. రెడ్డి తిరుపతయ్య గారు, మీరు పూజా కార్యక్రమం ముగించుకోవాలి, మీరు సిద్ధంగా ఉండాలా?
మీరు త్వరగా రావాలండి రథసారథులు, మీరు త్వరగా రావాలి, టైం లేదు మిత్రమా, సమయం ఆశించిపోతుంది కాబట్టి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2000 అడుగుల దూరాన్ని అకారపు బాలస్వామి గారి గిత్తల జత 7 నిమిషాల 11 సెకండ్లో పూర్తి చేసుకుని మహేష్ గారి జత ఈ జత 10వ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నారు. బండ బార్డర్ లైన్ కి ఎక్కడ టచ్ అయితే కొలతలు అక్కడికే తీసుకోబడుతుంది. రెడ్డిబోయే తిరుపతయ్య గారు, మీరు కూడా త్వరగా సిద్ధంగా ఉండాలండి. 5వ జత వారు అంగూరి కుర్మయ్య, అవసరగూడ గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు, మీరు కూడా సిద్ధంగా ఉండాలా? 11వ రౌండ్ అనగా 2200 అడుగుల దూరాన్ని అగారపు బాలస్వామి గారు, పొలిశెట్టిపల్లి గ్రామం, బల్మూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 56 సెకండ్ల పూర్తి చేసుకుని ప్రస్తుతానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి 2 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు.
ఎప్పుడు అంతే కదా చేసేది మనోళ్ళు. ఇక అంతే ఉంటుంది బయటకు లాస్ట్.
12వ రౌండ్ అనగా 2400 అడుగుల దూరాన్ని బాలస్వామి గారి ఎద్దుల జత 8 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని 12వ రౌండ్ పూర్తయ్యేసరికి 4 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి 4 సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. చాలా హెవీ కాంపిటీషన్ అండి. మూగ వృషభ రాజుల బల ప్రదర్శన, జిల్లా స్థాయి సేద్యపు విభాగము. గ్రౌండ్
బైకులు బైకులు తీయాలండి.
సమయం 40 సెకండ్లు మాత్రమే.
భక్తులు మొత్తం బైకులు టెంట్ కింద ఉండే భక్తులు ఎంటకండి. భక్తులు ఎవరైనా సరే టెంట్ కింద బైకులు తీయాలి మీరు.
ఇటు దాకా ఎప్పించాలి.
రెండో టెంట్ కింద ఉన్న బైకులు ఎవరో బయట తీయాలి.
సగం సగం కూడా ఇస్తలేము ఆమెకి. ఏమొస్తాయి? నేను ఏమనుకోవాలి?
డబ్బులు పెట్టాలి బాబాయ్, ఎన్ని డబ్బులు వేస్ట్ చేస్తుందా? 10,000 పెట్టి వేపియాలి.
10,000 ఎందుకు?
బడ్జెట్ వేస్ట్ అవుతుంది. బడ్జెట్ మస్తుకున్నా కూడా వేస్ట్ చేస్తున్నారు.
ఈ బైకులు తీయాలి, లేకపోతే గాలి తీస్తామని టైర్లలో చెప్తున్నాం. దయచేసి అర్థం చేసుకోవాలి.
మీరు కోర్టు నీళ్ళు వేయద్దు, కోర్టు గ్రౌండ్ ఖరాబ్ అయినటువంటి అకారపు బాలస్వామి గారు, పోలిశెట్టిపల్లి గ్రామం, బల్మూరు మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు వీరికి కేటాయించిన 15 నిమిషాల సమయంలోనే 13 రౌండ్ అనగా 2600 దూరాన్ని వీరికి కేటాయించిన సమయంలో వీళ్ళ యొక్క ఎద్దుల జత లాగడం జరిగిందండి.
పెద్ద శక్తి.
ప్రస్తుతానికి వీరు రెండో స్థానంలో కొనసాగుతున్నారు. అకారపు బాలస్వామి గారు, కొలిశెట్టిపల్లి గ్రామం, బల్మూరు మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు వీరికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో వీరి జత లాగిన దూరము 2600 అడుగులు. 2600 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.